KGF 1, 2 సినిమాలతో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో తన మార్క్ను సెట్ చేసుకున్న దర్శకుడు Prasanth Neel. ఇక ఇప్పుడు సలార్ చిత్రంతో భారీ సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఎప్పటి నుంచో తమ అభిమాన హీరో హిట్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఈ చిత్రంతో ఊరట కలిగించాడు. సరిగ్గా ప్రభాస్ కటౌట్ని తెరపై ప్రేక్షకులు ఊహించిన రేంజ్లో దింపి ప్రభంజనం సృష్టించాడు. ప్రస్తుతం ఎక్కడ చూసినా సలార్ సందడి వాతావరణమే కనిపిస్తోంది. డిసెంబర్ 22న విడుదలైన ఈ చిత్రం ఇప్పటి వరకు భారీ కలెక్షన్లను తన ఖాతాలో వేసుకుంది. కాగా దర్శకుడు ఈ చిత్రాన్ని 2 పార్ట్స్గా రూపొందించిన సంగతి తెలిసిందే. అయితే సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ చూసిన ప్రేక్షకులు ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలో Prasanth Neel తన నెక్స్ట్ ప్రాజెక్ట్గా ఏ చిత్రాన్ని టేక్ ఓవర్ చేయనున్నాడు అనే చర్చలు మొదలయ్యాయి. Prasanth Neel ఏం చేసినా అదొక అద్భుతంలా మారిపోయింది. మాస్ సినిమాను సైతం క్లాస్గా చూపించడంలో ఈ దర్శకుడి తర్వాతే ఎవరైనా. అప్పుడు కేజీఎఫ్, ఇప్పుడు సలార్. తనదైన స్టైల్లో కథను తెరపై చూపించి ఆడియన్స్ను ఓ కొత్త ప్రపంచానికి తీసుకుని వెళ్ళాడు. కాబట్టి ఈ దర్శకుడి చేతికి చిక్కిన ఏ హీరో అయినా భారీ హిట్ను వారి ఖాతాలో వేసుకోవడం ఖాయంగా మారిపోయింది. అయితే ఇప్పటికే సలార్ పార్ట్ 1లో ఊహించని ట్విస్ట్ ఇచ్చి నెక్స్ట్ పార్ట్ మీద మరింత ఆసక్తిని నెలకొల్పాడు. సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం అని కూడా రివీల్ చేశాడు. దీంతో ప్రశాంత్ నెక్స్ట్ ప్రాజెక్ట్ పైన అప్పుడే చర్చలు మొదలైపోయాయి. అయితే సలార్ ప్రమోషన్ సమయంలోనే తన తర్వాతి ప్రాజెక్ట్ గురించి బయటపెట్టాడు ప్రశాంత్. తన నెక్స్ట్ సినిమా యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఉండబోతుందని అంటూ NTR 31 అనే వర్కింగ్ టైటిల్తో ఇప్పటికే పోస్టర్ కూడా రిలీజ్ చేశాడు. ఈ చిత్రం 2024 ఏప్రిల్లో ప్రారంభమయ్యే అవకాశం ఉందనే వార్తలు కూడా వినిపించాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితి చూస్తే అంతా తారుమారయ్యేలా ఉంది. సలార్ పార్ట్ 1 బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతున్న సమయంలో సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం ఉంటుందని రివీల్ చేసిన ఆ చిత్రం ఎప్పుడు విడుదల చేస్తారని మాత్రం ప్రశాంత్ చెప్పలేదు. నిజానికి Prasanth Neel సలార్ పార్ట్ 1 విడుదల తర్వాత ఎన్టీఆర్తోనే వర్క్ చేయాల్సింది. కానీ ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర చిత్రం షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే అటు దేవర సినిమా కూడా 2 పార్ట్స్గా ఉండనుంది. ఆ తర్వాత ఎన్టీఆర్ వార్ 2 చిత్రానికి కూడా డేట్స్ బ్లాక్ అయిపోయి ఉన్నాయి. దీంతో NTR 31 sets పైకి వెళ్ళడానికి ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. మరి ఈ రకంగా చూసుకుంటే Prasanth Neel సలార్ శౌర్యాంగ పర్వాన్ని ముందుగా ఫినిష్ చేసి ఆడియన్స్ లో ఉన్న జోష్ ను తగ్గకుండా వెంటనే వారికి ఫుల్ మీల్స్ ను అందించేలా ఉన్నాడు. ఎన్టీఆర్ తన చిత్రాలను పూర్తి చేసుకునే లోపు ప్రశాంత్ సలార్ సెకండ్ పార్ట్ ను పూర్తి చేసుకోనున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. ఒకవేళ ఇలా కనుక చేస్తే శౌర్యాంగ పర్వం షూటింగ్ పూర్తయ్యే సమయానికి NTR 31 ను లాంచ్ చేసి సలార్ 2 విడుదలైన తర్వాత ఎన్టీఆర్ తో చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. గతంలోనూ KGF 2 shooting సమయంలోనే సలార్ ను అనౌన్స్ చేశాడు. ఇప్పుడు కూడా Prasanth Neel అదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నాడేమో మరి. కానీ దీనికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఏదేమైనా సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ వేడి చల్లారక ముందే పార్ట్ 2 శౌర్యాంగ పర్వాన్ని కూడా జోడిస్తే అభిమానులను ఆపడం ఎవరి తరం కాదనే చెప్పాలి. ఇక Prasanth Neel నెక్స్ట్ ప్రాజెక్ట్గా దేనిని అనౌన్స్ చేస్తాడో వేచి చూడాల్సి ఉంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.